అది పెద్దది నువ్వు మోసుకుపోతావమ్మా? అది చిన్నదా ఈ ఒక పెట్టు పెట్టు. అయిపోయిందా?
గులాబీ పూలు తెంపరా.
నాన్న గులాబీ పూలు అంటే తెంపకరా రాదు, పైన ఉన్నాయిగా అవి కూడా పెడుతుందట. దానికి రెండు దీనికి రెండు. నువ్వు 10 గల్లు తెంపుకరా పెడదు. అవి చాలా ఉన్నాయి చెట్టుకి.
మంచి మంచి.
ఇంకున్నవారు
పెట్టాలి. పోతాయి బతుకమ్మలు వెళ్తారు ఇక ఆయన వెళ్తాడు.
టైం అయింది కదా, ఇది ఒకటి చేస్తే అయిపోతుంది ఇంకా.
ఇది అయిపోతే నెత్తికి దుమ్మాలి, నెత్తికి దుమ్మి అంగిలేస్తే గడ గన్నట జిప్పులు తెప్పరు, రెండు జిప్పులట.
జరుగు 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 జరుగు. బాగుంది బతుకమ్మ పెద్దది.
ఓ నీళ్ళు నీళ్ళు రా. నీళ్ళు వస్తున్నాయి.
రిషిదే బాగుందిగా. గులాబీ పూలు తెస్తే పైన పైన ఇది ఇలా ఉన్నాయి ఇంకా రెండు మూడు, అవి కూడా పెట్టు.
ఇంకేముంది లేదా?
ఇప్పుడు ఈ బతుకమ్మలు ఏమేమి పూలు పెట్టిర్రా ఇందులో పెద్ద దాంట్లో?
టేకు పువ్వు, ఇంకేముంది, మల్లెపూలు, బంతి పూలు, మూడు తీర్ల పూలే, ఇదో గుమ్మడి పూలు.
టేకు పువ్వు, బంతి పూలు, గుమ్మడి పూలు, తామర పువ్వా,
గుమ్మడి పువ్వు, ఇది అదే ఆ పువ్వు దాంట్లో గులాబీ.
గులాబీ పువ్వు.
అలారం చేయాలి. దీంట్లో కూడా ఉంది.
రిషి ఇందులో ఉన్నాయండి. ఆ రెడ్ది ఉన్నది కదా, ఆ రెడ్ది కూడా వచ్చి అందులో పోయి. తాత గులాబీ పూలు తెస్తున్నా, గులాబీ పూలు కూడా పూస్తే పని అయిపోతుంది.
గిట్ల నెత్తి.
ఇక్కడ ఉన్నాయి పూలు తీసుకురా.
నువ్వు నెత్తికి ఉంచుకో మంచి, నాకు ఒకటి ఉంచు, నీకు ఒకటి పెద్ద పువ్వు ఉంచు నాకు. బతుకమ్మ కానీ వెళ్ళిపోచ్చి.
తెత్తపా అక్కడ గల్లానికి.
ఇప్పుడు ఎక్కడమ్మా ఇది తీసుకుపోయేది? ఎక్కడికి? హై స్కూల్కా లేకపోతే అంతకుముందు ఆడ తీసుకుపోతే చెరువు దగ్గర తీసుకుపోవట్లే?
బల్లెక. తినకోటి.
ఎందుకు చెరువు కాడికి ఎందుకు తీసుకుపోవట్లే?
ఎవరు మళ్ళీ అన్న పెట్టిరు మరి ఇవాళ ఆడ పెడతారు.
ఇది పెద్ద బతుకమ్మ కాదుగా? ఆ?
ఇదే పెద్ద బతుకమ్మ.
పెద్ద బతుకమ్మ ఇది. చిన్న బతుకమ్మ హై స్కూల్లో పెట్టిరా?
ఇక్కడ ఆడ పెడతారు మరి చెప్తారుగా. ఆయన నేను ఆడపోయినా జ్వరం వచ్చి పైన నేను లేవకులే. అసలు బతుకమ్మలు ఎన్ని వెళ్ళి కూడా చూడలే. పండుకునే ఉన్నా.
పోయి చుట్టూ పోయి. ఇంకా తాత పూలు తెస్తాను, తెత్తేపో రషిషి. ఇల్లు ఇల్లు వేసి పెట్టు.
ఇది కడతారావే ఇల్లు ఆడతారు కడతారా? ఎటు సైడ్?
అట్లా కడితే ఉంటుంది ఇక కింద పడదా?
కింద పడ్డాక బాజు పోతే బాధ ఉంటుంది.
మ్మ్హ.
బతుకమ్మ చదవదు.
మ్మ్హ.
అలాగే.
ఇప్పుడు రిషి ఎత్తుకో అన్నది ఇది నువ్వా?
ఇది అయితే
ఈ పూలు.
అయ్యి బుజ్జి, ఇక చాలు బుజ్జి, నీకు అవన్నీ పెట్టాలి. ఈ మా ఉంటాయిగా.
గులాబ్.
పెడితే అయితే మొదలు దీన్ని పెట్టిన పెడితే.
గులాబ్ పూలా?
అయ్యో, ఏంటి అయ్యిరా నిన్నమన్నట్టు ఎట్టింది దే. ఈ నిన్నమన్నట్టు ఎవరికే చూస్తాను నిన్నమన్నట్టు.
అట్లా పెట్టు చుట్టూ పెట్టు. ఏమకో రెండు నీ దానికో చుట్టూ పెట్టు.
కొబ్బరికాయ కొట్టాలి. బట్టలు కట్టాలి, చాలా సేపు అయింది బట్టలు కట్టాలి.
అది కదా ఇద్దా.
ఎవరు తెచ్చారు? అన్న తెచ్చారు.
ఓకే.
బతుకమ్మ రెడీ. బాగున్నాయి బతుకమ్మలు. రిషి.
అది కూడా వచ్చింది.
Okay, right.